నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మేము పిలిచిన వెంటనే కాదు అనకుండా మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు గురుగారు.
శుభం.
గురుగారు, ముందుగా మీ దినచర్య ఏంటి? రోజు మీరు ఇంట్లో పూజా విధానం ఎలా ఉంటుంది? మీరు తీసుకునే ఆహారం ఏంటి అనేది మా కోసం తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. నన్ను పిలిచినందుకు మీకు, మీ యొక్క న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా, మీ స్టాఫ్ మెంబర్కి అందరికీ కూడా శుభాకాంక్షలు.
Thank you గురుగారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సాధారణంగా ప్రతిరోజు ఉదయం అందరి అందరిలాగానే నిద్రలే నిద్రలేచి సూర్యోదయం కంటే ముందు నిద్రలేవమని శాస్త్రాలు చెప్పాయి కాబట్టి మాకు కొన్ని అనుష్ఠానాలంటూ ఉంటాయి ఉన్నాయి. ఆ అనుష్ఠానాలకు అనుగుణంగా ఉదయం సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి మాకున్నటువంటి కార్యక్రమాలన్నీ, అనుష్ఠానాలు, సంధ్యావందనం ఇత్యాది కార్యక్రమాలన్నీ చేసుకొని ప్రధానంగా ఈ ఈశ్వరార్చనకు ప్రధా ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ఈశ్వరార్చన చేసుకొని అదే ప్రధానం. ప్రత్యేకమైన ఉపాసనాలంటూ నాకేమీ లేవు. కానీ ఈశ్వరార్చన మాత్రం ఇప్పటి నుండో చిన్నతనం నుండి కూడా ఈశ్వరార్చన చేస్తూనే ఎక్కువగా, సాధారణంగా నాకు అనుకోకుండా నాకు తెలియకుండానే ఈశ్వర సేవ ఎక్కువగా చేస్తూ రావడం జరిగింది.
ఓకే గురు.
అందులో ఈశ్వరుడు అంటే చాలా ప్రియం. అందుచేత ఈశ్వరార్చనలో కొంచెం ఎక్కువసేపుగా గడపాలనేటువంటి తాపత్రయంతో ఉంటాం.
ఓకే గురు.
అలా ఈశ్వరార్చనతో ఈశ్వరార్చనలో ఆ స్వామిని అభిషేకం, తర్వాత సాలగ్రామార్చన విధులు, మా దగ్గర శ్రీచక్రము, అమ్మవారు ఇత్యాది అనే అనేకమైన అమ్మవార్లు కూడా ఉన్నాయి. ఆయా అర్చనా విధులన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇక సాధారణంగా నా నా యొక్క దినం ప్రారంభమవుతుంది ప్రతిరోజు.
ఓకే గురు.
ఆ రకంగా ముఖ్య విశేషం ఏంటంటే నాకు గ్రంథాలంటే చాలా ప్రియం.
ఎక్కువ.
ఎక్కువగా ఏదో ఒకటి చదువుకుంటూ ఉండడం నాకు చాలా ఇష్టం. అందుకోసం ప్రతి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనేటువంటి తాపత్రయం ఎక్కువగా ఉండేది. అది మాత్రం ఎక్కువగా నేర్చుకుంటూ ఉండడం జరుగుతుంది.
ఓకే గురు.
ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి అనే తాపత్రయంతో పుస్తకాలను అన్వేషించడం అనేది చేస్తూ ఉంటాను.
గురుగారు, మామూలుగా పూజా విధానంలో మీరు ఇంట్లో పూజా విధానం ఎలా అనుసరిస్తారు? ఏ టైంలో ఏ ప్ర అంటే మీరు ఇప్పుడు గొప్పవాళ్ళు, మీరు అంటే మీకు ఏ టైంలో ఏ ప్రవచనాలు చదవాలి, ఏ పూజ చేయాలి, ఏ దేవుడికి అనేది మీకు మొత్తం తెలిసి ఉంటుంది. మీరు ఎక్కువగా ఏ టైంలో నిద్రలేస్తారు, ఏ టైంలో పడుకుంటారు, ఏ టైంలో ఎక్కువ పూజ పూజ కోసం కేటాయిస్తారు సమయాన్ని?
పూజ కోసం అంటే నిరంతరం భగవంతుని ఆరాధన ఏ పని చేసినా జరుగుతూనే ఉంటుంది. ఎలా ఉన్నా ఈశ్వరార్చన అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే శంకరాచార్యుల వారు అన్నారు, ఆత్మాత్మం గిరిజామతి సహచరాహ అని ఒక శ్లోకం ఉంటుంది. అంటే అన్నీ నీవే. నేను ఏదో నడుస్తున్నాను అనుకోండి, నడుస్తుంటే నేను నీకు ప్రదక్షిణం చేస్తున్నట్టుగా భావించుకో పరమేశ్వరుని అంటూ ఉంటాను అనమాట. నేను నిద్రపోతే నేను నీకోసం ఆ కలలు కంటున్నానని అనుకో, నీకు మనస్సులో రత్నసింహాసనాన్ని వేసి నేను అభిషేకిస్తున్నానని అలా శంకరాచార్యుల వారు ఒక స్తోత్రం చేశారు. అలాగే నా దినచర్య కూడా ప్రతిరోజు భగవంతుణ్ణి ఏదో ఏ పని చేసినా అది భగవత్ సంబంధమైన కర్మే అనే భావనతో ఉంటాను ముఖ్యంగా. అయితే అది భగవంతుడే చేయిస్తున్నాడు అనేటువంటి ఆలోచనతో ఉంటాను. ఇంకొక విషయం, ఈ ప్రధానంగా ఉదయకాలంలో సూర్యోదయాత్ పూర్వమే ఈ సంధ్యావందనాదులు అన్ని కార్యక్రమాలు చేసి ఆ తర్వాత ఈ నిత్యానుష్ఠానాలు ఏవైతే ఈ శివార్చన ఇవన్నీ ఉన్నాయో దాదాపుగా ముందు లగ్నం ఏదైతే సూర్యోదయం ప్రారంభమైన లగ్నం ఏదైతే ఉందో దానిలోపే ముగించడానికి చాలా ప్రయత్నం చేస్తాను. ఎన్ని కార్యక్రమాలున్నా ఎన్ని విధానాలున్నా సూర్యోదయ కాలానికంటే ముందే ఆయా కార్యక్రమాలు అయిపోవడానికి చాలా ప్రయత్నం చేస్తాను. ఇక మిగతా అంతా మామూలు కార్యక్రమ కాలక్షేపం అయిపోతుంది. సాయంకాలం పూట మళ్ళీ ప్రదోషకాల పూజ, ప్రదోషకాల ఆరాధన అది ఉంటాయి. అది ప్రదోషకాలంలో ఉంటాయి. సూర్యాస్తమయ కాలం మళ్ళీ ఆరాధన అది ఉంటుంది. అంతకుమించి ఇంకా ప్రత్యేకమైనటువంటి ఆరాధనలు అంటూ ఏమీ ఉండదు. ప్రత్యేకంగా ఏది చేసినా భగవంతుడి సంబంధమైనటువంటి కర్మ చేస్తున్నా అనే భావనతో మాత్రమే ప్రతి కర్మ జరుగుతుంది. ప్రతి కర్మ జరుగుతుంది.
ఓకే గురుగారు, మీరు తీసుకునే ఆహారం ఎలా ఉంటుంది?
ఆహారం సాధారణమైన ఆహారమే. ఎక్కువగా ఏ రకమైన బయటి వ్యవహారాలు ఎక్కువగా తినడానికి ఇష్టపడను. ఎక్కడికైనా బయటికి అనివార్య కారణాల వల్ల బయటికి వెళ్ళగలిగితే వెళ్ళాల్సి వస్తే ఆయా సందర్భాల్లో తప్పదు కాబట్టి ఒక అల్పాహారం, ఆవిరితో చేసే అల్పాహారం వరకు తీసుకునే ప్రయత్నం మాత్రమే చేస్తాను. ఇక మిగతా కార్యక్రమాలు, మిగతా అన్ని విషయాలు కూడా ఇంట్లో మా ఆవిడ వండి పెడుతుంది వండి పెడుతుంది, అవే అక్కడే తింటాను. మామూలుగా అన్నం తినడానికే ప్రయత్నం చేస్తాను. అంతకుమించి వేరే ప్రత్యేకమైన ఆహారం ఇది తినడానికి ఏమీ లేదు.
జ్యూస్లు, ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకుంటారా?
అన్ని తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం.
అన్ని తీసుకుంటాం.
చాలా పండ్లు.
ఏ టైంలో కంప్లీట్ చేస్తారు మీరు? ఈవినింగ్
మధ్య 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 మాధ్యాహ్న కాలంలో నా అనుష్ఠానాన్ని పూర్తయిపోయిన తర్వాత మాధ్యాహ్న కాలంలో అందరూ సమయానికి అందరూ ఏ సమయం అయితే తింటామో అదే సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో, చిన్నప్పటి నుండి అదే సమయం అలవాటు, ఆ సమయంలో భోజనం సమాప్తం చేసేస్తాం. ఎప్పుడైనా కార్యక్రమాలు అధికమైనటువంటి కార్యక్రమాలు ఎందుకంటే మా వృత్తి అనేది పౌరోహిత వృత్తి.
ఉంటే, అవును అవును
వృత్తిలో సమయానికంటూ భోజనం చేయడం సాధ్యం కాదు. అందులోనూ ఈశ్వరార్చన చెయ్యంది నేను కనీసం ఒకవేళ ఎక్కడికైనా గృహప్రవేశాల నిమిత్తం ఎక్కడికైనా వెళ్ళినా ఈశ్వరార్చన చెయ్యంది ఆయా రుద్రం చదువుకుంది కనీసం భోజనం అయితే చేయను, ఏది తినను.
హ్మ్. హ్మ్.
అయితే మార్గమధ్యంలో ఇక్కడికి వెళ్తున్నాము అని అంటే కనుక మనస్సులోనే నేను ఆయా అర్చన అంతా చేసుకొని ఆ తర్వాత అవసరమైతేనే బయట ఎక్కడైనా అల్పాహారం తినడానికి ప్రయత్నం చేస్తాను తప్ప ఇంకెక్కడ కూడా ఏవి ముట్టుకోను.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎవరైనా అనుకూలంగా ఉండి అంతే.
ఓకే. హ్మ్.
అదొక నియమంగా పెట్టుకున్నాను కాబట్టి, ఒక నియమం పెట్టుకున్నాను, రుద్రార్చన అయిన తర్వాత తినాలి అని.
ఇస్తే అది. అవును. అవునవును. హ్మ్.
రుద్రార్చన చేసుకొని తింటాను అంతే.
ఓకే గురు. సాయంకాలం గురువుగారు?
సాయంకాలం సాధారణంగానే ఉంటుంది.
హ్మ్.
మామూలుగా అందరికీ అందరి అన్ని ఎవరికి ఎలా ఉంటుందో అదే దినచర్య ఉంటుంది. పెద్దగా అద్భుతాలు ఏమి సృష్టించేటువంటి వ్యవస్థ ఏమి ఉండదు.
హ్మ్. <chuckles> ఓకే గురుగారు.
సాధారణమైన లౌకిక జీవనం.
హ్మ్.
కాకపోతే ఎక్కువగా
హ్మ్.
సత్సంగత్వే నిస్సంగత్వం అంటారు కదా, ఎక్కువగా అనేక అనేక మందితో చర్చించడం, అంటే కొత్త కొత్త వాళ్ళతో వాళ్ళని ఫోన్లు చేసి కానీ వాళ్ళ నుంచి ఏదైనా ఒక కొత్త విషయం తెలుసుకోవడానికి ఉన్న కొన్ని నాకు ఉన్నటువంటి ఏమైనా ఇబ్బంది ఉంటాయి కదా శ్లోకాలు, అట్లాంటివి ఏమైనా ఉంటే వాటి గురించి విచారణ అనేది అనేక మందితో చేస్తూ ఉంటాను.
హ్మ్. తెలుసుకోవడం. హ్మ్.
అనేక మందికి ఫోన్లు చేయడం, వాళ్ళ ద్వారా ఆయా ఆయా విషయాలు తెలుసుకుని, ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు గురువు దగ్గరికి వెళ్ళి మనం ఆయా విషయాలు తెలుసుకునేవాళ్ళం.
హ్మ్. నేర్చుకోవాలి. అవును.
ఎందుకంటే ప్రస్తుత ఆధునిక కాలంలో, ఈ ఆధునిక యుగంలో మనం ఈ హైదరాబాద్ అనేటువంటి ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో మనం ఉన్నాం కాబట్టి వెళ్ళడానికి, వెళ్ళి నేర్చుకోవడానికి మనకు సమయం అన్ని సంద అన్ని కుదరవు.
హ్మ్. అవును గురువుగారు.
కాబట్టి ఉన్న సమయంలోనే కనీసం ఫోన్లు అయితే అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ ఫోన్లలో ఆయా విషయాలు తెలుసుకుంటూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
దానికోసం ఎక్కువగా సమయం కేటాయిస్తాను.
హ్మ్.
అందుచేత దానివల్లే నా నేను యూట్యూబ్ ప్రారంభం చేయడం అట్లా జరిగింది.
ఓకే గురువుగారు. ఆహ్, ధన్యవాదాలు గురువుగారు. మంచి విషయాలు, మీ దినచర్య, మీ ఆహార అలవాట్లు, పూజా విధానం మాకు తెలియజేసినందుకు అడగగానే ధన్యవాదాలు గురువుగారు.
చాలా సంతోషం, చాలా సంతోషం. శుభమస్తు, శుభమస్తు.